హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు సండే అనమాట. ఇది సండే వీడియో అండి, లాస్ట్ వీక్ది. ఈ సండేది ఎందుకు పెట్టలేదంటే చెప్తాను. మనకి మధ్యలో వినాయక చవితి అన్ని వీడియోస్ పెట్టా కదండి, అందుకే ఈ వీడియో లేట్ అయిందనమాట. సండే వీడియో ఇది. ఆ రోజు పెసరట్టు వేసాను అనమాట. అంటే వినాయక చవితి మరుసటి రోజు వీడియో అనమాట ఇది. పెసరట్టు వేసా, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి జీలకర్ర వేసి పెసరట్టు చేశాను. పెసరట్టు అయితే చాలా బాగుంటుంది కదా, ఎంతమందికి ఇష్టం అండి పెసరట్టు అంటే. నైటే పెసలు నానబెట్టేసి ఉదయం ఇలా ఆడిచ్చాను అనమాట. ఇంకా కొబ్బరి చట్నీ చేశాను, బుడ్డలు కొబ్బరి వేసి పచ్చి కొబ్బరి వేసి ఇంకా పిల్లలకి ఇలా వేసేసాను అనమాట. పెసరట్లు చాలా బాగా వచ్చాయి కదా చూడ్డానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నాకైతే ఎగ్ దోశ తిన్నట్లు అనిపిస్తుంది అనమాట పెసరట్టు తింటే మాత్రం. అంత అంటే నాకు ఎందుకో అలానే అనిపిస్తుంది ఫ్లేవరు. ఆనియన్స్ జీలకర్ర అలా కొంచెం పెన్నం మీద పక్కకు పడిపోయాయి అనమాట. సండే రోజు మాత్రం మిగిలినవి ఏం పనులు మనకు పెండింగ్ ఉన్నా నేను సండే రోజే చేసుకుంటాను. అంటే మనకి ముందు రోజులు హడావిడి హడావిడిగా ఉంటుంది కాబట్టి ఏవి పెండింగ్ పెండింగ్ ఉన్నా ఆ రోజు చేసుకుంటాను అనమాట. ధనియాలు ఫ్రై చేస్తున్నాను పొడి కొట్టడానికి, టమాటా పచ్చడి పెడుతున్నాను అనమాట. ఈ టమాటా పచ్చడి వీడియో కూడా నేను మొన్న అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకుంటే చూడండి, ఫుల్ వీడియోలో ఉంటుంది, చాలా బాగుంది. ఈ పచ్చడి మా ఇంట్లో అయిపోయి కూడా వచ్చేసింది అనమాట. తొందరగా అయిపోతుంది అనమాట పచ్చడి, బాగుంటుంది కదా, అందుకే తొందరగా అయిపోగొట్టేసాము. ఇంకైతే ఇక్కడ ఆలు ఫ్రై చేస్తున్నా. ఆ రోజు మా ఇంటి దగ్గర వినాయకుని దగ్గర భోజనాలు పెడుతున్నారనమాట. మా అత్తమ్మ మా ఆయన అక్కడికి వెళ్తాము అని చెప్పారనమాట. అందుకే అప్పటికే రైస్ చేసేసి పెట్టాను అనమాట నేను. సరేలే అని నేను పిల్లలు ఇంకా ముందు రోజుది భక్ష్యాల రసం ఉంటుంది కదా, అది ఉందిలే తిందాము, ఆలు ఫ్రై చేద్దామని ఒక రెండో మూడో ఉంటే కట్ చేసాను అనమాట. చిన్న చిన్న ఒక నాలుగు ఉంటే కట్ చేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రై చేద్దామని కట్ చేసి ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నా. చూడండి ధనియాల పొడి పట్టేసా, అల్లం పేస్ట్ కూడా పట్టేసుకున్నాను అనమాట. అంటే ఏవైనా మిగిలిపోయిన రోజు ఉండే పనులు సండే కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఆ రోజు ఏమైందంటే వినాయకుని దగ్గరికి వెళ్ళలేదు మా ఆయన, మా అత్తమ్మ ఇద్దరు వెళ్ళలేదనమాట, భోజనానికి వెళ్ళలేదు. సరే ఏం చేద్దాం, రైస్ అయితే చేసి పెట్టిన, టమాటా పచ్చడి ఆలు ఫ్రై అయితే పిల్లలకే చేశానండి అది. ఇంకా టమాటా పచ్చడి టమాటా రసం ఉండింది ముందు రోజు చెప్పా కదా, అదే తిన్నారనమాట. చూడండి ఆలు ఫ్రై ఎంత అవుతుంది ఫ్రై అయితే కదా కొంచెమే అవుతుంది. ఇంకా పిల్లలకి ఆలు ఫ్రై అంటే బాగుంటుంది కదా. ముందు రోజు కుడుములు చేశానండి, ఇది సండే రోజు కదా, ఈవినింగు కుడు భక్ష్యాలు చేశాను అనమాట. మా అమ్మ ఉన్నప్పుడు ఎప్పుడైనా మా అమ్మ చేసినాక ఒకటి రెండు అలా లాస్ట్కి చేసేదాన్ని, నాకు నిజంగా రావు భక్ష్యాలు. కానీ ఎప్పుడు కుడుములే చేస్తే ఎలాగా ఒకసారి ట్రై చేద్దామని ఓలిగ రవ్వ తెప్పించాను అనమాట మార్కెట్లో. అసలు నానబెట్టినాను ఒక రెండు మూడు గంటలు.
చాలా బాగా వచ్చాయి. నాకు వచ్చిన కాడికి చపాతీ అంత సైజులో చేశాను. నిజంగా మా అత్తమ్మ అయితే భలే మెచ్చుకుంది, చాలా బాగా చేసినామని. కానీ ఏదైనా ఒకటి మనం ట్రై చేస్తూ ఉంటే ఖచ్చితంగా వస్తాయి కదా. నేనైతే నెక్స్ట్ టైం ఇంకా పెద్దగా చేయడానికి ట్రై చేస్తాను. నాకు భలే హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం ఇంత బాగా ఓలిగలు చేశాను అనమాట నేనైతే మాత్రం. నాకు ఇవే గ్రేట్ అనిపించింది నిజంగా. ఇంకా మంచిగా పెద్దగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మా పిల్లలకు కూడా భక్షాలు, కుడుముల కన్నా భక్షాలే ఎక్కువ ఇష్టపడతారు. నాకు పెద్దగా రావు కదా అని నేను చెయ్యను అనమాట. ఈసారి ట్రై చేసా, చాలా బాగా వచ్చాయి. ఇంకా నెక్స్ట్ టైం అయితే చాలా పెద్దగా చేద్దాం అనుకున్నా. అసలు అవి తిక్కుతుంటే కూడా భయం వేస్తుంది. మా పెద్ద బాబు అయితే వీడియో తీస్తున్నాడు కదా, అమ్మ అమ్మమ్మ చినిగిపోతుందమ్మా, వద్దమ్మా వద్దమ్మా అని చెప్తున్నాడు అనమాట. నేనైతే కాన్ఫిడెన్స్గా చేసా. ఫస్ట్ ఒకటి చేసేటప్పుడు ఒకటి భయపడినా, కానీ బాగానే వచ్చాయి. అంటే చిన్న చిన్నగా చేసా, తిప్పడానికి వస్తాయో రావో నాకు అని. చూడండి ఎంత బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అసలు. కంది బేళ్ళతో చేశాను అనమాట నేను. చూడండి బాగున్నాయి. కొంచెం నెయ్యి వేసి కూడా కాల్చాను అనమాట కొన్ని అయితే. నేనైతే ఈ భక్షాలు చేసినప్పుడు వస్తాయో రావా, ఇరిగిపోతాయా అనుకున్నాను. పర్వాలేదు, బాగా వచ్చినాయండి. మీకు ఎవరికైనా భక్షాలు చేయడం వస్తుందో రాదో కామెంట్ చేసేయండి. ఇదైతే నిన్న అండి, నిన్న సాయంత్రం వీడియో అనమాట, సండే రోజుది. ఇది కేసీ కెనాల్ అనమాట. కర్నూలు నుండి కడప వరకు ఉంటుంది ఈ కెనాలు. ఇక్కడే అంటే ఇది రాజ్విహార్ దగ్గర, అక్కడ ముందుకు వెళ్తే అక్కడ వినాయకులన్నీ వేస్తుంటారు అనమాట. ఇది మేము వేరే దారిలో ఈ కెనాల్ కొంచెం వీడియో తీశాను. చూడండి వినాయకులన్నీ క్యూలో ఉన్నాయన్నమాట. ఇంకా నిమజ్జనం కదా, నిన్న ఈవినింగ్ వెళ్ళాము. ఆ డీజే సౌండ్లకి తట్టుకోలేక ఇంటికి వచ్చేసామన్నమాట. అంత భయంకరంగా ఉన్నాయి డీజే సౌండ్లు. కర్నూలు ఇది కొండారెడ్డి బ్రిడ్జ్ దగ్గర అనమాట. ఇంకా రాజ్విహార్ లైన్ అయితే అసలు పోవడానికి లేదు. ఇంకా ఇక్కడైతే ఇట్లా కొండారెడ్డి బ్రిడ్జ్ లైన్లోకి వచ్చేసి కొంచెం వీడియో తీసుకున్నాను అనమాట. అస్సలు డీజిల్ అయితే మరీ భయంకరంగా ఉన్నాయన్నమాట. ఇంకా సౌండ్స్కి భయం వేసేసింది. అంటే మనుషులు కూడా <laughs> దద్దరిల్లిపోతున్నారు అంత సౌండ్లు. ప్రతి ఒక్క బండికి డీజే సౌండ్స్ పెట్టారనమాట. ఈడ చూడండి వినాయకుడు వెంకటేశ్వర స్వామి గెటప్ చాలా బాగుందనమాట. ఇంకా పెద్ద పెద్ద వినాయకులు, చాలా పెద్దగా ఉన్నాయి వినాయకులు. ఇంకా లోపలికి ఇంకా కొన్ని వీడియో తీసాను అనమాట. ఎవరైనా ప్లీజ్ నా వీడియోస్ మాత్రం కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఊర్లో ఎప్పుడు నిమజ్జనాలు జరిగినాయో, వినాయకుడి చవితి ఎలా జరిగిందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. మేమైతే ఇంకా ఈ సండే వరకు నాన్ వెజ్ అయితే తినలేదు. శ్రావణ మాసం అయిపోయింది, ఇప్పుడు వినాయకుల నిమజ్జనం అయిపోయింది. కాబట్టి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.